Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు rythu bharosa డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇక rythu bharosa డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా మనకు ఇంకా చాలామంది రైతులు ఏంటంటే మాకు ఇంకా డబ్బులు పడలేదని చెప్తున్నారు. ఇక పడకపోవడానికి గల కారణాలు, అలాగే ఇప్పటి వరకు కూడా ఎన్ని ఎకరాలకు డబ్బులు పడింది, ఇక ఎన్ని ఎకరాలకు డబ్బులు పడుతుంది అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా మన ఏదైతే ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందో సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కితే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఈ యొక్క ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఇన్ని రోజులకు అంటే గతంలో కూడా మనకేంటంటే ఒక rythu bharosa నిధులకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఈ యొక్క rythu bharosa కింద రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొత్త సమస్యలు అనేటివి ఎదురవుతున్నాయి రైతులకు. అంటే కొంతమందికి డబ్బులు పడకపోవడము, ఇక ప్రభుత్వం ఎన్ని ఎకరాలకు వేస్తుందనేది క్లారిటీ లేకపోవడం, ఇలా కొన్ని కారణాల వల్ల ఏంటంటే రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. ఈ డబ్బులు వస్తాయా రావా, ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటి అని మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీరు మీకు అందరికీ కూడా తప్పకుండా డబ్బులు వస్తాయి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉంటే చాలన్నమాట, మీకు నేరుగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇక ఇప్పటివరకు తెలంగాణ ప్రభుత్వం ఎన్ని ఎకరాలకు డబ్బులు విడుదల చేసిందని చూస్తే ఖచ్చితంగా అయితే రెండు ఎకరాలకు పూర్తిగా డబ్బులు పడ్డట్టు ఇక్కడ మనకు అప్డేట్స్ అయితే చెప్తూ ఉన్నాయి. ఇక ఈరోజు అయితే డబ్బులు పడలేదండి. ఈరోజు ఆదివారం, అంటే నిన్న ఆదివారం, నిన్నటి రోజున డబ్బులు పడలేదు. ఈరోజు మనకు సోమవారం, ఈరోజు డబ్బులు అయితే పడతాయి. ప్రభుత్వం కూడా అదే చెప్పింది. అంటే శనివారం రోజు డబ్బులు పడలేదు, ఆదివారం రోజు డబ్బులు పడలేదు, ఇప్పుడు మళ్ళీ సోమవారం నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పింది. ఇక దాని ప్రకారం ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి మనకు.
ఈరోజు బ్యాంకు టైం నుంచి కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈరోజు ప్రభుత్వం ఏం చెప్తుందంటే దాదాపు మూడు ఎకరాల నుంచి డబ్బులు పడతాయి. అంటే రెండు ఎకరాలకు పన్నెండు వేలు, ఈ మూడు ఎకరాలు ఉన్నవారికి, ఒక ఎకరం ఉన్నవారికి ఆరు వేలు, మొత్తం మూడు ఎకరాల వారికి పద్దెనిమిది వేలతో పాటు ఈ డబ్బులు అయితే జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడతాయి, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి, మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీ అర్హత ఉంటే కనుక మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు, మీకు డబ్బులు అయితే వస్తున్నాయి, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మీరు అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు కావాలనుకుంటే మీరు తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది ఇస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక దీంతో పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ డబ్బులు కూడా జమ చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఇంకా పీఎం కిసాన్ కింద కూడా రైతులకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ పీఎం కిసాన్ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ రైతులంతా కూడా మనకు ఈ పీఎం కిసాన్ డబ్బులు కూడా జమ కావాలంటే మీరు వెంటనే కూడా ఎలా చేయాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పీఎం కిసాన్ డబ్బులు కూడా తీసుకోవాలి. కాబట్టి మీరు తప్పకుండా ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోవాలని కూడా కేంద్రం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఈ పీఎం కిసాన్ డబ్బులను కూడా మీరు తీసుకోవడానికి రెడీగా ఉండాలని కూడా అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులు కూడా మనకు జమ అవుతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్ మరియు rythu bharosa డబ్బులు పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవాలి. అలాగే ఇంకా ఎవరైనా సరే ఈ పీఎం కిసాన్కు అప్లై చేసుకోకుండా ఉంటే కూడా మీరు వెంటనే పీఎం కిసాన్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటారో వారికి సంబంధించి మనకి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు కూడా జమ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ చేయాలి, రెడీగా ఉండాలన్నమాట.
ఇవన్నీ కూడా చేసుకుంటే ఇప్పుడు ఏదైతే rythu bharosa డబ్బులు పడుతున్నాయో ఈ rythu bharosa డబ్బులు మనకు ఎన్ని ఎకరాలను కూడా వస్తాయి. మీకు అంటే మీరు వ్యవసాయం చేసినా చేయకపోయినా కూడా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, వారందరికీ కూడా మనకి యొక్క rythu bharosa డబ్బులు అయితే వస్తాయి. ఇక తప్పకుండా మీరందరూ కూడా ఈ rythu bharosa నిధులు అనేది తీసుకోవాలి. ఈ rythu bharosa నిధులు మీకు జమ అయిపోయిన తర్వాత పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఈ పిఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ పంతొమ్మిదో విడత వస్తాయి. ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు ఏడు పద్దెనిమిది విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉంది. ఈ పంతొమ్మిది విడత డబ్బులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఈ ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్టు కూడా మనకి ఇక్కడ హామీ అయితే ఇచ్చింది. కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు, తెలంగాణ రైతులకు ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని కూడా విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి rythu bharosa కింద మీకు ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు వస్తాయి. అలాగే పిఎం కిసాన్ ద్వారా పంతొమ్మిది విడత డబ్బులు వస్తాయి. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే మనకు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉండాలి. అప్పుడే మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం ఆసక్తి చూపిస్తుంది. ఇక డబ్బులు విడుదల చేసినా కూడా మీకు వెంటనే కూడా మీకు అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. ఇది తెలంగాణ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి అప్డేటు. తప్పకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే మరొకసారి గుర్తు చేస్తున్నాను మీ అందరికీ కూడా, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి డబ్బులు వస్తాయి. కాబట్టి ఇది చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను. ఈ డబ్బులన్నీ కూడా మీకు అందరికంటే ముందుగానే జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా.